Hi friends, welcome to our channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి ఈరోజు మనం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను అక్కడ రెండు కట్టల గోంగూర తీసుకొని నీట్గా కట్ చేసుకొని కడిగేసి పెట్టుకున్నాను. గోంగూర పచ్చడికి కావాల్సినవి వచ్చేసి కొత్తిమీర, ఒక పది పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక పది వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు. ఇక్కడ నేను ఇక్కడ తాలింపుకేసి చూపిస్తున్నాను. జీలకర్ర, కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఎండుమిర్చి, పల్లీలు, శనగపప్పు, ఆవాలు. నేను ఇక్కడైతే ఒక పెద్ద గిన్నెలోకి గోంగూర అనేది యాడ్ చేసుకుంటున్నాను. గోంగూర మనం ఆ గిన్నెలో పెట్టుకోవాలి. తర్వాత నేను ఒక స్పూన్ పసుపు, అలాగే one and half spoon salt add చేసుకుని మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి గోంగూరని. ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒక పది నిమిషాలు ఉడికితే చాలు, గోంగూర బాగా ఉడికిపోయిద్ది. ఇదిగోండి ఇలా అయిపోయిద్ది. ఇది మళ్ళీ మనం మిక్సీకి వేస్తాం కాబట్టి ఇలా చాలు, తీసేసి పక్కన పెట్టుకోవాలి. నేను వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని నాకు నేనైతే ఇక్కడ ఒక పది పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, వెల్లుల్లిపాయలు ఒక పది, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ ఉప్పు. అది బాగా గ్రైండ్ చేశాక తర్వాత గోంగూర, కొత్తిమీర వేసి ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇలా అయిపోయిద్ది. ఇలా మెత్తగా చేసుకోవాలి గోంగూరని. ఇప్పుడు వచ్చేసి మనం గోంగూర పచ్చడి తాలింపు పెట్టుకోవాలి. ఒక పెద్ద కళాయి తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు, శనగ మినప్పప్పు, జీలకర్ర, పచ్చెనగపప్పు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ, కరివేపాకు వేసుకొని ఇలా కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు యాడ్ చేసుకోవాలి. పల్లీలు యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఇలా కలర్ వచ్చాక నేను ఇక్కడ ఎండుమిరపకాయలు యాడ్ చేసుకుంటున్నాను.
ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి ఒకసారి. మనం ఇందాక పక్కన పెట్టుకున్న గోంగూర ఈ తాలింపులో యాడ్ చేసుకోవాలి. తాలింపులో యాడ్ చేసుకున్న తర్వాత బాగా ఒక రెండు నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. మన తాలింపు గోంగూరకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అంతే అండి, గోంగూర పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారు. మా నాన్నమ్మ గోంగూర పచ్చడి అయితే చాలా బాగా చేస్తుంది. మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం గోంగూర పచ్చడి అంటే. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ప్లీజ్ అండి, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.